ఈ రోజు రావటం. అంతేకాకుండా ఒక ముఖ్య విషయం ఏంటంటే, నేనేదో ఆ పోటీల దగ్గర తోలుతూ ఉండేవాడిని, వాళ్ళని నేనే మెయింటైన్ చేస్తూ ఉండేవాడిని మా బావమరిది గారిది. అయినప్పటికీ కూడా అప్పుడు ఆ ఫీల్డ్లో నుంచి ఒక్కసారిగా ఒకరోజు యాంకరింగ్కి రాకపోతే పెనుమూడి గుంటూరు జిల్లాలో యాంకరింగ్ మొదలు పెడితే అప్పటి నుంచి కూడా యాంకరింగ్లోకి రావటం జరిగింది.
బాబు, కోర్టులో చాలా పబ్లిక్ ఎక్కువ ఉంది, మొత్తం బయటకు వచ్చేయాలి దయచేసి. పందెం స్టార్ట్ చేసే లోపు మొత్తం బయటికి రావాలి. చాలా ఎక్కువ ఉన్నారు, రెండు పక్కల బయట ప్రేక్షకులకి అడ్డంగా నుంచున్నారు. పర్టికులర్ గా కెమెరాల దగ్గర కానివ్వండి, స్టార్టింగ్ పాయింట్ కానివ్వండి, మొత్తం బయటికి రావాలి. దయచేసి వచ్చేయండి, బయటకు వచ్చేయండి.
పమిడిపాడు గిత్త, అదేవిధంగా గొల్లపూడి గిత్త, అదేవిధంగా ఎమ్మిగనూరు గిత్త, తర్వాత గోపాలపేట గిత్త, పోతిరెడ్డి గారి గిత్త, ఇవన్నీ కూడా అప్పట్లో వారికి మంచి పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి గిత్తలు.
మొత్తం బయటకు రావాలి. మీరు పబ్లిక్ అటు వెళ్ళొద్దు, ముందుకు వెళ్ళొద్దు, కోర్టులోకి వెళ్ళొద్దు, బయటకు వచ్చేయాలి.
దూరంగా ఉండాలి.
అందరు బయటకు వచ్చేయాలి. ఆ స్టార్టింగ్ పాయింట్ లో మొత్తం క్రౌడీగా ఉన్నారు, వచ్చేయాలి అందరూ.
జానీ భాష జానీ గారు మన ఈ లైటింగ్, అదేవిధంగా decoration, lighting and mike set ప్రదర్శనలో ప్రారంభమైనప్పటి నుంచి కూడా గతంలో 8 సంవత్సరాలు, ఈ సంవత్సరం కూడా వారే ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఒక్క సెకండ్ కూడా లైటింగ్ కాకుండా, ఒక్క సెకండ్ కూడా మైక్ కాకుండా చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. ఇలాంటి కార్యక్రమాలకు వారిని సంప్రదించాలి. ఒక్కసారి క్లాప్స్ కొట్టాలి. పశు పోషకులుగా ట్రస్టీ ద్వారా.